రెల్ల పంచాయతీలో రెల్ల గ్రామం నుండి కొత్త వలస వరకు బీటీ రోడ్డు కిలోమీటర్న్నర శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి 1,45,00,000 రూపాయలతో ఈ రోడ్డు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి గతంలో చూసుకుంటే ఇక్కడ ఆ రోడ్డు మరి పూర్తిగా కాకుండా ఏ విధంగా అయితే ఉందో అలానే ఉండిపోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ రోడ్డు ప్రారంభం చేయడానికి నేను రావడం జరిగింది. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వచ్చి నెల రోజులైంది. మీరందరూ కూడా ఆశీర్వదించి నాకు ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నాను. ఈ రోజు నేను గెలిచానంటే ఈ గెలుపు మీ అందరిది. ఎందుకంటే మీరందరూ ఏకతాటిపైన ఉండి నన్ను గెలిపించి మన అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనమందరం కలిపికట్టుగా చేసుకోవాలని మీకందరికీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే మరి ఎంత వర్షమైనా లెక్క చేయకుండా మరి పక్క పక్క నుండి ఉన్నటువంటి గ్రామాల్లో అయితేనేమి, మరి అదే గ్రామంలో రెల్ల గ్రామం నుండి అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా మరొక్కసారి పేరు పేరున నమస్కరిస్తున్నాను. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన మరుసటి నుండి ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో అర్హులందరికీ కూడా పింఛన్ అందిస్తానన్నారు. అదే విధంగా 7,000 రూపాయలు అందించారు. కాబట్టి మీరందరూ నిజంగా ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించి ఏవైతే మన పనులు ఉన్నాయో మనం చేసుకోవాల్సిందిగా నేను మీకు అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే మరి టిక్కపై జాపై రోడ్డు కూడా త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఇన్నాళ్ళుగా లేనటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మనం చేసుకోవాలని మీకు అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రెల్ల కొత్త వలస గ్రామ ప్రజలకందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.